ఈ ఎండలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎండలో తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు ఏంటంటే స్టే కూల్, అంటే మనం కూల్ ఎన్విరాన్మెంట్లో మనం ఉండాలి అని అర్థం. తర్వాత protect yourself from sun, అంటే ఎండ నుంచి లేదా సూర్యరశ్మి నుంచి మనం ఎప్పటికెప్పటికి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. లిమిట్ అవుట్డోర్ యాక్టివిటీస్, పని పాట లేకుండా ఎండలో తిరగడం అనేది ఆపండి. మానిటర్ వల్నరబుల్ ఇండివిజువల్స్, అంటే వల్నరబుల్ పీపుల్ అంటే ఎవరంటే చిన్నపిల్లలు కానీ లేకపోతే ముసలి వాళ్ళు అనమాట. వీళ్ళని మనము ఎండలో తిప్పేటప్పుడు కొంచెం మనం ఆలోచించి తిప్పాలన్నమాట. ఫస్ట్ వన్ స్టే కూల్ అనమాట. స్టే కూల్ అంటే ఏంటంటే మనం కూల్ ఎన్విరాన్మెంట్లో ఉండడానికి మనం ప్రయత్నించాలి. ఎన్విరాన్మెంట్ అంటే ఏంటంటే మనం ఏదైనా సరే ఫర్ సపోజ్ ఫస్ట్ వాటర్ తీసుకోవడం, ఫస్ట్ the hydration అనమాట. స్టే కూల్లో మొదటిది ఏంటంటే హైడ్రేషన్. వాటర్ క్వాంటిటీ అనేది బాగా తీసుకోవాలి. మీకు దాహం వేయకపోయినా కూడా వాటర్ క్వాంటిటీ అనేది తీసుకోవాలి. ఎందుకంటే వేడి వల్ల ఇన్సెన్సిబుల్ వాటర్ లాసెస్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల మనకి దాహం వేసుకోకపోయినా కూడా మనం వాటర్ అనేది మనం తాగాలి. తర్వాత కూల్ షవర్స్ లో మనం హెడ్ బాత్ కానీ రోజుకి రెండు మూడు సార్లు స్నానం చేసినా కూడా మనకి తప్పు లేదు. కూల్ షవర్స్ లో మనం చేయాలన్నమాట. ఫ్యాన్స్ అండ్ ఏసీ వాడండి. కూల్ ఎన్విరాన్మెంట్ అంటే కొంచెం హాట్ ఎన్విరాన్మెంట్లో కాకుండా కొంచెం కూల్ ఎన్విరాన్మెంట్స్లో మనకి ప్లేసెస్లో కానీ లేకపోతే పబ్లిక్ ప్లేసెస్లో కానీ లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు కూడా కొంచెం కూల్ ఎన్విరాన్మెంట్లో ఉండేటట్టు మనం క్రియేట్ చేసుకొని మనం ఉండడం మంచిది. తర్వాత లైట్ క్లాతింగ్ అనమాట. అంటే ఏంటంటే డార్క్ క్లాతింగ్ కాకుండా లైట్ క్లాతింగ్ వాడుకోవాలండి. ఈ డార్క్ క్లాతింగ్ అంటే ఏంటంటే బ్లాక్ షర్ట్స్ ఇట్లాంటివి వేసుకోకుండా వైట్ షర్ట్స్, కాటన్ క్లాత్స్, ఇవి లైట్ క్లాతింగ్ అనమాట. అంటే లూజ్ క్లాతింగ్ ఉండాలన్నమాట. అంటే మన బట్టలు కొంచెం ఇక మందమాటి డ్రెస్సులు కాకుండా ఉఫ్ అంటే మనకి గాలికి ఎగిరిపోయేటట్టు ఉన్న షర్ట్లు వేసుకోవడం మరీ మంచిది. Protect yourself from sun. దీంట్లో తీసుకోవాల్సిన మన జాగ్రత్తలు ఏంటి అని అంటే సన్ స్క్రీన్స్ అనేది మనం ఎండలో వెళ్ళినప్పుడు వాడడం చాలా మంచిది అనమాట. ఈ ఎస్పీఎఫ్ అంటారు, sun protection factor more than thirty, ఆ సన్ స్క్రీన్స్ మాత్రమే మనం వాడడం చాలా మంచిది. హ్యాట్ అంటే వైట్ బ్రిమ్డ్ హ్యాట్ అంటారు అనమాట. అంటే ఏంటంటే అలా కొంచెం పెద్దగా ఉన్న హ్యాట్స్ వాడడం మంచిది. ఎందుకంటే అది మన ఫేస్ని మన హెడ్ని అన్నిటిని కవర్ చేసేటట్టు వాడితే మనకి సన్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనకి కళ్ళు మాత్రమే పెట్టేసి ఓన్లీ మనకి ఫేస్ని మొత్తం కవర్ చేసేటట్టు మనము కొన్ని మాస్క్స్ కానీ క్లాత్స్ కానీ మనము ఇట్లా పెట్టుకొని మనం సన్ దగ్గర నుంచి ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సన్ గ్లాసెస్, ఈ హార్మ్ఫుల్ యూవీ రేస్ నుంచి అంటే ఏదైతే మనకి యూవీ రేస్ వస్తాయో వేడి వల్ల మన కళ్ళకు కూడా కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, మనము సన్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. Third one limit outdoor activities అనమాట. అంటే ఏంటంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు చాలా వేడి ఉంటుంది కాబట్టి ఈ టైంలో మనం ఏమన్నా యాక్టివిటీస్ని చేసుకోవాలనుకుంటే మాత్రం లిమిట్ చేసుకోండి. టెన్ నుంచి ఫోర్ వరకు అవుట్డోర్ యాక్టివిటీస్ని మనం అవాయిడ్ చేయడం అనేది మనం చాలా చాలా మంచిది. మీకు అవుట్డోర్ యాక్టివిటీస్లో ఏమన్నా ఉంది అని అంటే కొంచెం బ్రేక్స్ తీసుకోండి. ఒకేసారి ఎండలో ఎక్కువసేపు ఉండకుండా కొంచెము బ్రేక్స్ అనమాట. అంటే కొంచెం ఈ లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ వర్క్ని కొంచెం సేపు పెట్టుకోవాలి, తర్వాత ఇంకొంచెం సేపు పెట్టుకోవాలి. అలా మనం బ్రేకింగ్ తీసుకుంటూ మనం అవుట్డోర్ యాక్టివిటీస్ని కొంచెం లిమిట్ చేయొచ్చు అనమాట. తర్వాత ప్రాపర్గా యాక్టివిటీస్ అన్ని షెడ్యూల్ ప్రకారంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. Ten A M to four P M అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. కావాలంటే నైట్ పూట చేసుకోండి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ వర్క్స్ చేసుకోండి. ఈ వేడిలో ఎక్కువ స్ట్రెనస్ యాక్టివిటీస్ చేయొద్దండి. లైక్ ఎక్సర్సైజ్, అంటే వేడిలో ఎక్కువ ఎక్సర్సైజ్ కానీ, ఈ హమాలీ పని చేసే వాళ్ళు కానీ, లేకపోతే కూలీ పని చేసే వాళ్ళు కానీ, ఈ అగ్రికల్చరల్ లేబర్ ఫార్మింగ్ పని చేసే వాళ్ళు కానీ ఎండలో ఎక్కువసేపు ఉండకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఫోర్త్ వన్ వచ్చి మానిటర్ వల్నరబుల్ ఇండివిజువల్స్ అనమాట. ముసలి వాళ్ళు కానీ ఈ పసిపిల్లలు కానీ వేడిలో కానీ ఎక్కువసేపు ఉన్నారు అని అంటే వాళ్ళని ఈ వడదెబ్బ సిమ్టమ్స్ కానీ, లేకపోతే హీట్ రిలేటెడ్ సిమ్టమ్స్ అంటే ఈ వేడి వల్ల వచ్చే సిమ్టమ్స్ ఏమన్నా ఉంది అని అంటే వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకొని ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళండి. కూల్ వాటర్ని ఎక్కువ అవాయిడ్ చేసి మరీ ఎక్కువ కూల్గా ఉండకుండా కొంచెం రూమ్ కండిషన్ కంటే కూడా కొంచెం కూల్గా ఉన్న వాటర్ తాగడం మంచిది. మరీ ఐస్ గడ్డలాగా ఉండే వాటర్ అయితే తాగద్దండి. తర్వాత బటర్ మిల్క్, మజ్జిగ, కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు, తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోండి. కొబ్బరి నీళ్ళు, మజ్జిగ వీలైనంత క్వాంటిటీలో ఎక్కువ తాగండి. కోకో కోలా, పెప్సీ, థమ్స్అప్లు, కూల్ డ్రింక్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. మీ డాక్టర్ మురళీకృష్ణ.